హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పాండవుల స్వర్గారోహణ యాత్ర గురించి తెలియచేస్తున్నాము. మహాభారతం పద్దెనిమిది భాగములలోనూ పదిహేడు భాగమైన మహాప్రస్థాన పర్వమునందు పాండవుల స్వర్గారోహణ గురించి తెలియపరచబడినది. మేరుపర్వతం అధిరోహించుట ద్వారా పాండవులుగావించిన స్వర్గారోహణయాత్ర వాస్తవ పరిస్థితులలో అనుసరణీయం కాదు. వారు ప్రయాణించిన మార్గమునందు భీమకుండ్ వరకు మాత్రమే ట్రెక్కింగ్ చేసి ప్రయాణించుటకు సాధ్యపడుతుంది. యాత్రికులు చార్ధామ్ యాత్రనందు బదరీనాథ్ సందర్శించువారు అక్కడి నుండి ఐదు కిలోమీటర్లు దూరం నందలి మానాగ్రామం నుండి భీమకుండ్ వరకు యాత్ర కొనసాగించవచ్చు. కావున పాండవులు స్వర్గారోహణ చేసిన మార్గముపై అవగాహన నిమిత్తము వివరములు కథనంగా తెలియజేయుచున్నాం. పాండవులు కురుక్షేత్ర సంగ్రామన్నందు భీష్మ, ద్రోణ, కర్ణాది యోధులను దుర్యోధనాది కౌరవవీరులను నిర్జించిన పిమ్మట యుధిష్ఠిరుడు హస్తినాపుర సింహానం అధిరోహించి ముప్పై ఆరు సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. వ్యాసమహర్షి అర్జునునితో వార్యభీష్టం ప్రకారం కౌరవులను నిర్జించి రాజాధికారము పొంది సింహాసనం అధిష్ఠించి పాలించినందువలన రాజ్యాధికారం వదలి వానప్రస్థమునకు తరలి వెళ్ళవలసినదిగా సూచించాడు. అర్జునుడు వ్యాసుని సలహా అన్నదమ్ములకు మరియు ద్రౌపదికి తెలియపరచిన పిమ్మట యుధిష్ఠిరుడు తమ వంశంలో తమ తరువాతి వారైన అభిమన్యుడు, ఉపపాండవులు తదితర వీరులందరూ మరణించినందున అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్తునకు పట్టాభిషేకం చేసి వానప్రస్థమునకు బయలుదేరాడు. భీముడు, అర్జునుడు, నకుల, సహదేవులు మరియు ద్రౌపది యుధిష్ఠిరుని అనుసరించగా వారితో బాటు ఒక శునకము బయలుదేరింది. స్వర్గారోహణ సమయములో యుధిష్ఠిరుడు ఆ శునకము యమధర్మరాజుగా తెలుసుకుంటాడు. వానప్రస్థానికి బయలుదేరిన పాండవులు దేశమంతయు పర్యటించుచూ దక్షిణాన సముద్రతీరం చేరారు. అచట సముద్రతీరంలో అగ్ని ప్రత్యక్షమై అర్జునునితో ఆతనికి గతంలో ఖాండవదహన సమయంలో తాను ప్రసాదించిన గాండీవంతో కౌరవులను నిర్జించియుండుటవల్ల గాండీవంతో జరుపవలసిన కార్యం పూర్తికాబడుటవల్ల గాండీవం వదలివేయమని ఆదేశించాడు. అగ్ని ఆదేశానుసారం పార్థుడు గాండీవం సముద్రంలో వదలివేయగా గాండీవం సముద్రంలో మునిగి మాయమైంది. పిమ్మట పాండవులు ఆచటి నుండి నైరుతి దిక్కుగా పయనించి ద్వారక చేరినారు. ఆసరికే శ్రీకృష్ణుని నిర్యాణం పిమ్మట ద్వారకలో చాలాభాగము గాంధారి శ్రీకృష్ణునికిచ్చిన శాపం వల్ల సముద్రంలో కలిసిపోయింది. అది చూసి పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో తాము చేసిన బ్రాహ్మణ హత్య, గురుహత్య, జనాతుల హత్య పాపాల నుండి విముక్తి ప్రసాదించమని కోరుటకు విశ్వనాథ దర్శనముకై కాశీ, వారణాసి చేరారు. కురుక్షేత్ర సంగ్రామమునందు వారు చేసిన జ్ఞాతులను సంహరించుటలో చేసిన తప్పులకు కోపగించి మహాశివుడు వారికి దర్శనమిచ్చుట ఇష్టం లేక కాశీ నుండి హిమాలయములకు వెళ్ళిపోయాడు. శివుని వెదకుచూ పాండవులు కూడా హిమాలయములు చేరి ఋషికేశ్ వద్ద హిమాలయ పర్వత పంక్తులను దాటి వెదకడం ప్రారంభించారు. అప్పుడు భీముడు హిమాలయ పర్వతములలో కేదార్నాథ్ వద్దకల గుప్తకాశి సమీపంలో రెండు పర్వతముల మధ్య శివుడు నందిరూపములో ఉండుట చూశాడు.
భీముడు నంది వెనుకకాళ్లు మరియు తోకపట్టు కొనుటకు ప్రయత్నించగా నందిరూపంలో ఉన్న శివుడు అదృశ్యమై ఆరుభాగములుగా మూపురము కేదారేశ్వర్ నందు, నాభి మరియు ఉదరము మధ్యమహేశ్వర్లోనూ, చేతులు తుంగనాథ్లోనూ, ముఖము రుద్రనాథ్లోనూ, తల మరియు కురులు కల్పేశ్వర్ నందు హిమాలయాల్లోనూ ముందుభాగం నేపాల్ దేశంలోని పశుపతినాథ ఆలయమునకు ఇరవై ఐదు కి మీ దూరములో భక్తాపూర్ ఈశాన్యముగానున్న సూర్యవినయ కనుపట్టణమునందు పడినవి. హిమాలయములలోని ఐదు క్షేత్రములు పంచకేదార్ క్షేత్రములుగా నేపాల్ నందు సూర్యవినాయక్ పట్టణమునందు దౌలేశ్వర్ మహదేవ్ పేరుతో ప్రసిద్ధి చెందినవి. పంచకేదార్ క్షేత్రాలలో ఆలయాలు నిర్మించి పిమ్మట బదరీనాథ్ చేరి బదరీనాథుని దర్శించి పాండవులు ద్రౌపదితో బ్రహ్మకపాలంలో మరణించిన వారికి పిండ ప్రదానం చేసి బదరీనాథ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలోనున్న మానాగ్రామం నుండి మహాప్రస్థానం ప్రారంభించారు. ఇండోటిబెట్ బోర్డరునందు చామోలి జిల్లాలోని మానాగ్రామము భారతదేశంనకు చెందిన ఆఖరి గ్రామం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ముఖ్యమైన యాత్రాస్థలము. మానాగ్రామానికి మతపరమైన ప్రాముఖ్యం ఉంది. బదరీనాథ్ ఆలయమునకు దగ్గరగాగల ఆకర్షణీయమైన ప్రాంతము వసుధార జలపాతం. బదరీనాథ్ క్షేత్రం నుండి మానాగ్రామం దాటిన పిమ్మట వసుధార జలపాతము ఉంది. యాత్రికులు మానా గ్రామం నుండి ట్రెక్కింగ్ ద్వారా ఈ అద్భుత ప్రదేశమునకు చేరుదురు. యాత్రనందు వరుసగా ద్రౌపది, సహదేవుడు, నకులుడు, అర్జునుడు మరియు భీముడు వేర్వేరు పాపముల వలన భూమిపై పడి మరణించగా యుధిష్ఠిరుడు ఒక్కడే దేవేంద్రుని పుష్పక విమానముపై స్వర్గలోక ద్వారమునకు తమను అనుసరించిన శునకముతో చేరుకొన్నాడు. ద్రౌపది ఐదుగురు భర్తలందు అర్జునుని ప్రత్యేక దృష్టితో చూచుటవల్ల, సహదేవుడు తన తెలివిపై కల అతి విశ్వాసం వల్ల, నకులుడు దురహంకారపూరితమైన చూపుల వల్ల, అర్జునుడు తోటివిలుకాండ్రు అయిన కర్ణుడు ఏకలవ్యుడులపై ఈర్ష్యవల్ల మరియు భీముడు తిండిపోతుతనము వల్ల వేర్వేరు రూపములలో చేసిన పాపముల వల్ల స్వర్గారోహణ మార్గంలో మరణించారు. మహాభారతంనందు స్వర్గారోహణ పర్వం ప్రకారం పాండవులు భూమి నుండి స్వర్గానికి చేరుకున్నారని కథనము. చేరుకోవచ్చు అనడానికి ఆధారం తెలియపరుస్తున్నాము. బద్రీనాథ్ క్షేత్రం నుండి రెండు కిలోమీటర్లు దూరంలో ఉండే చిన్న గ్రామం మరియు ఆఖరి గ్రామం మానా. ఇది భారతదేశానికి టిబెట్నకు సరిహద్దు గ్రామము. ఈ గ్రామం చివర సరస్వతి నది కనిపిస్తుంది. సరస్వతి నదీరూపములో దర్శనం ఇచ్చేది ఇక్కడ మాత్రమే. కొంతదూరం ప్రవహించేక సరస్వతి నది అలకనందనందు కలసి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఇక్కడ సరస్వతీదేవి ఆలయం ఉన్నది. ఇచ్చటనే భీమపుల్ అని ఒక పెద్దరాతిబండ దానిపై భీముని చేతిగుర్తులతో ఉన్నది. పాండవులు నదిని దాటడానికి భీముడు రాతిని ఒక వంతెనగా ఏర్పాటు చేశాడు అని నానుడి. వంతెన దాటిన పిమ్మట స్వర్గారోహణ మార్గం ప్రారంభమవుతుంది. మేరుపర్వతము అధిరోహించుట ద్వారా పాండవులు స్వర్గారోహణయాత్ర చేసినారు. భీమపూల్ నుండి మూడు కిలోమీటర్ల దూరములోని చట్మోలి గ్రామం వెళ్ళునప్పుడు సుమారు ఐదు వేల మూడు వందలు సంవత్సరముల క్రిందటి వ్యాసమహర్షి ఆశ్రమం గణేశ్ గుహ ఉన్నవి.
ఇచ్చటనే వ్యాసుడు విఘ్నేశ్వరుని సహాయముతో భారతము రచించినాడు అని నానుడి. పిమ్మట నరనారాయణుల తల్లిగా భావించు మాతమూర్తి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆశ్రమంలోనే వ్యాసుడు విఘ్నేశ్వరుని సహకారముతో మహాభారత గ్రంథమును రచించినాడు. ఈ ప్రాంతం సముద్రమట్టము నుండి పన్నెండు వేలు అడుగుల ఎత్తులో ఉన్నది. పిమ్మట కుబేరుడి పుష్పక విమానాన్ని రావణాసురుడు బలవంతంగా తీసుకున్న కుబేర్ మకుట్ అనే ప్రాంతం వస్తుంది. ఇక్కడే కుబేరుడి పుష్పక విమానాన్ని రావణాసురుడు బలవంతంగా తీసుకున్నట్లు చెప్తారు. సుమారు నాలుగు వందలు అడుగుల ఎత్తు నుండి గాలులు బలంగా వీయుచుండుట వలన పలుచగా నీటితుంపరవలె జాలువారు వసుధార జలపాతం ఇచ్చటికి ఐదు కిలోమీటర్లు దూరములో ఉన్నది. నీటిజల్లు పుణ్యవంతుల మీద తప్ప పాపాత్ముల మీద పడదు అంటారు. చట్మోలి అందమైన పచ్చనిబయళ్లుతో పర్వతారోహకులకు విడిది ప్రదేశం. ఇచ్చటనే సతోపంత్ మరియు భగీరథ్ అను రెండు హిమనీనదములు కలసి అలకనందగా ఏర్పడతాయి. ఇచ్చటి నుండి అందమైన రకరకాల పూలతో ఆహ్లాదంగా ఉండి లక్ష్మి మరియు విష్ణువు తపస్సు చేసినట్లు తలచెడి లక్ష్మీవన్ ప్రాంతము చేరుకుంటారు. మరియు పాండవుల స్వర్గారోహణయాత్రనందు వారి భార్య ద్రౌపది తనువు చాలించిన ప్రదేశము. పిమ్మట కొంత ప్రయాణము చేసిన పిమ్మట సహదేవుడు తనువు చాలించాడు. అక్కడ నుండి మేరుపర్వతం వద్దకు వచ్చేసరికి నకులుడు మరణించాడు. ఇచ్చటి నుండి రెండు కిలోమీటర్ల దూరములో ధర్మరాజు దాహార్తికి అర్జునుడు బాణప్రయోగం చేసినట్లు చెప్పబడు బందర్ పద్నాలుగు వేల అడుగుల ఎత్తులో సహస్రధార ఆరు కిలోమీటర్లు మరియు ఆచటి నుండి చక్రతీర్థం ఐదు కిలోమీటర్ల దూరములో ఉన్నవి. చక్రతీర్థములోనే విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని క్రింద పెట్టడం వలన సరస్సుగా ఏర్పడినది. మరియు స్వర్గారోహణయందు అర్జునుడు ఇచట తనువు చాలించాడు. భగీరథిలో కలియు సతోపంత్ ఐదు పర్వతముల మధ్య పుట్టుక స్థానమైన త్రిభుజాకారపు సరస్సు ఇచటికి ఐదు కిలోమీటర్ల దూరములోనున్నది. ఇచట ఏకాదశి రోజున త్రిమూర్తులు స్నాననాచరిస్తారని వారిని గంధర్వులు పక్షుల రూపంలో పూజిస్తారని నానుడి. పక్షుల గుంపు ఏకాదశి రోజున చూడవచ్చు. ఇచటనే భీముడు తనువు చాలించినాడు. ఇచ్చటి నుండి స్వర్గారోహణం ఎనిమిది కిలోమీటర్లే అయినను ఈ మార్గం చాలా కష్టతరమైనది మరియు ప్రయాణం దుస్సాహసమైనది. ఇక్కడి నుండి ధర్మరాజు మాత్రమే కుక్కతోడురాగా స్వర్గానికి ప్రయాణించాడు అంటారు. స్వర్గారోహిణి పర్వతాగ్రం మబ్బులలో ఇరవై వేల ఐదు వందల పన్నెండు అడుగుల ఎత్తులో మూడు మెట్లు వలె ఉంటుంది అని అవి ఎక్కి పైకి వెళితే మబ్బులలో మరో నాలుగు మెట్లు ఉంటాయని అవి కూడా ఎక్కిపైకి వెళితే స్వర్గముఖ ద్వారానికి చేరుకుంటామని చెప్తారు. ఇరవై ఏడు వేలు అడుగుల ఎత్తునకల స్వర్గారోహణ పర్వతశిఖరము చేరుట కష్టము. నిజానికి స్వర్గారోహిణి అనేది ఆరు పర్వతాల సమూహంగా భావిస్తారు. ఇందులో స్వర్గారోహిణి మొదటి మార్గము అనునది ముఖ్యమైంది. దీనికి పడమరవైపు గంగోత్రి పర్వత సముదాయం ఉంటుంది. శిఖరం తూర్పువైపు కంటే పడమరవైపు ఎత్తు తక్కువ. కావున పడమరవైపున కల గంగోత్రి శిఖరముల ద్వారా అధిరోహణమునకు అనువుగా ఉంటుంది. యుధిష్ఠిరుడు, ధర్మరాజు, తన సోదరులు భార్య ద్రౌపది స్వర్గమునందు కానరాక దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణాచార్యుడు తదితరులను చూచి ఆశ్చర్యచకితుడై యముని కారణమోడుగగా యముడు వారు సంగ్రామములో వీరోచితముగా పొరాడి మరణించినందున వారు చేసిన పాపములన్నీయు సమసిపోయి వారికి స్వర్గప్రాప్తి కలిగినదని చెప్పాడు.
యుధిష్ఠిరుని నరకమునకు తీసుకొనిపోగా తన సోదరులను భార్య ద్రౌపదిని చూసినాడు. ధర్మరాజు జీవితమంతా సత్యము పలికిన యుద్ధసమయమున భీముడు ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ పేరుకల ఏనుగును వధించగా శ్రీకృష్ణుని సలహాతో ద్రోణాచార్యుని నిర్జించుటకు వీలుగా అస్త్రసన్యాసము చేయుటకు ద్రోణుడు వినునట్లుగా అశ్వత్థామ హతో హతః అని బిగ్గరగాను కుంజరః అని నెమ్మదిగా పలికాడు. అదివిని ద్రోణుడు అస్త్రసన్యాసము చేయగా దృష్టద్యుమ్నుడు వధించాడు. అందువలన ధర్మరాజు నరకలోకం దర్శించవలసి వచ్చింది. అప్పుడు మాత్రమే ధర్మరాజు స్వర్గం ప్రవేశం చేయగలిగాడు. పాండవుల స్వర్గారోహణ ఈ విధంగా మానా గ్రామము నుండి ప్రారంభమై ధర్మరాజు స్వర్గ ప్రవేశంతో ముగిసింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.